ఇది సినిమా రివ్యూ కాదు, ఇది మన సమాజం మీద వేసిన ఒక ప్రశ్న. ఇది వినోదం కోసం చెప్పే కథ కాదు, ఇది మనల్ని అసౌకర్యానికి గురిచేసే నిజం. తెలంగాణ గడ్డపై తుళ్ళూరు అనే ఒక చిన్న గ్రామం, చిన్న ఊరే, కాని అక్కడ నడిచేది పెద్ద వివక్ష. ఈ ఊరిలో బతికున్నప్పుడు కాదు, చనిపోయిన తర్వాత కూడా మనిషిని కులంతోనే కొలుస్తారు. తక్కువ కులానికి చెందినవాడు చనిపోతే ఊరి చివర ఒక బ్రిడ్జ్ దగ్గర అక్కడే అంత్యక్రియన్. అది సాంప్రదాయం కాదు, అది శిక్ష. అలాంటి ఊరిలో అగ్రకులానికి చెందిన రైతు శివాజీ చనిపోతాడు. అతనికి గౌరవం దక్కుతుందని అనుకుంటాం కదా, కానీ లేదు. అతనికి శ్మశానవాటికలో చోటుండదు. ఎందుకు? ఈ ఎందుకు అనే ప్రశ్నే దండోరా. ఇది ఒక్క మనిషి కథ కాదు, ఇది ఒక వ్యవస్థ కథ. ఒక హత్య జరుగుతుంది. రవి అనే యువకుడు చనిపోతాడు. ఆ హత్య చేసినవాడెవరు? అది కేవలం నేరమా, లేదా తరతరాలుగా వస్తున్న కుల అహంకారపు ఫలితమా? రవి చావు ఊరిని కదిలించదు, కాని మౌనం మాత్రం గట్టిగా అరుస్తుంది. ఇక్కడే సినిమా తన అసలు స్వరం పెంచుతుంది. శివాజీ అగ్రకులంలో పుట్టాడు, అదే కులంలో జీవించాడు, కాని అదే కుల అహంకారాన్ని భరించలేకపోయాడు. ఇది చాలా అరుదైన కోణం. సాధారణంగా ఇలాంటి కథల్లో ఒక కులం మంచిది, ఒక కులం చెడ్డది అని చెబుతారు. కాని ఇక్కడ దర్శకుడు అడిగే ప్రశ్న వేరు. అగ్రకులాల్లో పుట్టి వివక్షను ఒప్పుకోలేని వాళ్లు లేరా? వాళ్ల బాధకి పేరుందా? వాళ్ల నిస్సహాయతను ఎవరు వింటారు? ఈ ప్రశ్నలే శివాజీ పాత్రకు ప్రాణం. శివాజీ చావు తర్వాత అతని అంత్యక్రియలే ఒక పోరాటంగా మారతాయి. ఇది శవానికి చేసే సంస్కారం కాదు, ఇది బ్రతికున్న మనుషుల ఆత్మగౌరవానికి పరీక్ష. అతని కొడుకు విష్ణు తండ్రితో ఎందుకు మాట్లాడటం మానేశాడు? ఇది తండ్రి కొడుకు గొడవ కాదు, ఇది సిద్ధాంతాల మధ్య గల అంతరం. మరోవైపు సమాజం తృణీకరించిన ఒక మహిళ శ్రీలత. వేశ్య అని పిలిచే సమాజం తన అవసరాల కోసం మాత్రం ఆమెని మరిచిపోదు. ఈ పాత్ర ద్వారా సినిమా చెబుతోంది, పవిత్రతను మాట్లాడే సమాజం అశుద్ధంగా ఆలోచిస్తుందని. దర్శకుడు మణికాంత్ మొదటి సినిమానే సేఫ్ గేమ్ ఆడలేదు. కమర్షియల్ మసాలాతో సీరియస్ విషయాన్ని చెప్పడానికి ప్రయత్నించాడు. అందుకే కొన్ని సన్నివేశాలు అవసరం లేకపోయినా కథను నడిపించే నిజాయితీ మాత్రం మిస్ కాలేదు. మొదటి భాగం నెమ్మదిగా సాగుతుంది, కానీ అది అవసరం. ఎందుకంటే ఆ నెమ్మదిలోనే మన సమాజపు అలవాట్లు కనిపిస్తాయి. ఇంటర్వెల్ తర్వాత శివాజీ పాత్రలో అంతర్గత సంఘర్షణ మొదలవుతుంది. అక్కడి నుంచి సినిమా డ్రామా కాదు, డాక్యుమెంట్లా అనిపిస్తుంది. క్లైమాక్స్ సమాధానమివ్వదు, కానీ నిశ్శబ్దంగా నిలబెట్టి మనల్ని మనమే ప్రశ్నించమంటుంది. నటనల విషయానికి వస్తే శివాజీ ఈ సినిమాకు హీరో కాదు, ఈ సినిమానే ఆయన పాత్ర. ప్రతి సన్నివేశంలో ఒక మనిషి లోపల ఎలా విరిగిపోతాడో చూపిస్తాడు. నవదీప్ క్లైమాక్స్లో తనలో ఉన్న నటుణ్ణి గుర్తుచేస్తాడు. రవికృష్ణ పాత్ర రొటీన్ అయినా ఎమోషనల్ ఇంపాక్ట్ బలంగా ఉంటుంది. బిందు మాధవి వేశ్య పాత్రకు కొత్త గౌరవమిస్తుంది. ఆమె పాత్ర చూసిన తర్వాత మన దృష్టికోణం మారకపోతే సమస్య సినిమాలో కాదు, మనలోనే. సంగీతం విషయానికి వస్తే దమ్ దమ్ దండోరా ఇది పాట కాదు, ఇది హెచ్చరిక. నేపథ్య సంగీతం చెవులకు కాదు, గుండెలకి తాకుతుంది. సినిమాటోగ్రఫీ గ్రామాన్ని అందంగా చూపించదు, నిజంగా చూపిస్తుంది. ఎడిటింగ్ నాన్ లీనియర్ అయినా కథను మిస్ అవ్వనివ్వదు. చివరిగా ఒక్క మాట, దండోరా పర్ఫెక్ట్ సినిమా కాదు, కానీ అవసరమైన సినిమా. ఇది వినోదం కోసం కాదు, ఇది ఆలోచించడానికి. ఈ సినిమా చూసి బయటకు వచ్చిన తర్వాత ఒక్క ప్రశ్న మిగిలితే చాలు: మన సమాజంలో కులం ఇంకా ఎంత లోతుగా బతికుంది? ఈ దండోరా మూగింది. ఇప్పుడు వినాలా లేదా మళ్లీ మౌనంగా ఉండాలా?